మున్సిపాలిటీ వర్కరో, రిక్షా తోలేటాయనో అనుకునేరు. పోలీస్ ఆఫీసర్‌గా పనిచేసి రిటైర్డ్ అయిండు. మరి
Cleanliness is godliness అన్నారు పెద్దలు. అంటే పరిశుభ్రతే పరమాత్మ అని అర్థం. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒక క్లిప్పింగ్ చూశారు కదా ఇంతకుముందే, దానిలో ఒక retired police officer old ఏజ్‌లో ఒక రిక్షా తీసుకొని పొద్దున్నే చండీగఢ్ వీధులలో తిరుగుతూ చెత్తనంతా రిక్షాలో వేసి తీసుకుపోయి మున్సిపాలిటీ వాళ్ళకు అప్పచెప్తున్నాడు. అది ఒక మామూలుగా అయితే మనం చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, రిక్షా అతను ఏదో బతుకుదెరువు కోసం తోలుతున్నట్టు కనిపిస్తుంది. కానీ అతను చేస్తున్నది సామాజిక సేవ. దీన్ని ఆనంద్ మహీంద్రా చూసి అతని ట్విట్టర్‌లో ట్వీట్ చేసిండు, 10 మందికి తెలియాలి అని. అంటే మనము చేస్తున్నది ఏంది, అంత వయసులో ఒక రిటైర్డ్ ఆఫీసరు శుభ్రత గురించి, పరిశుభ్రత గురించి అంత పనిచేస్తుంటే, అంత ఆ విధంగా ఆలోచిస్తుంటే, మనం మాత్రం రోజు అరటిపండు తిని, మామిడి పండు తిని పిక్కలు, అరటిపండు తిని తోళ్ళు రోడ్ల మీద వేస్తుంటాం. చేతిలో సిగరెట్ పీక ఉంటే ఏడ పడితే ఆడ పడేస్తుంటాం. కనీస జ్ఞానం ఉండదు మనకు. వాటిని తీసుకుపోయి చెత్తలో వేయాలా, చెత్త కుప్పలో వేయాలా, చెత్త తొట్టిలో వేయాలనేటువంటి ఆలోచన కూడా మనకు రాదు. మనం మన పిల్లలకు కూడా అలా శుభ్రంగా ఉండాలనే విషయాన్ని చెప్పం. ఇది మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇది చాలా మంచిది కాదు. మనం మారాలా. సమాజం, ప్రపంచం అంతా మారుతుంది. ఏ దేశమైనా వెళ్ళినప్పుడు మీరు గమనిస్తారో లేదో, ఎక్కడైనా చెత్త రోడ్ల మీద వేయరు. వాళ్ళ జేబులో వేసుకొని పోయి ఇంట్లో చెత్త కుప్పలో వేస్తారు తప్ప రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ వేయరు, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మించరు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మిస్తుంటారు మనోళ్ళు. ముందల బండి మీద పోయే వాళ్ళు వెనకకు తిరిగి ఉమ్మిస్తారు, వెనక బండి మీద పడదా అది? అది కరెక్టేనా? ఇదంతా ఎందుకు చెప్తున్నాను, చూశారు కదా, ఒక వృద్ధుడైనటువంటి ఒక వ్యక్తి, పోలీస్ ఆఫీసరు, సామాజిక బాధ్యత తనది అని, సమాజం క్లీన్‌గా ఉండాలని, రోడ్లు, ఊరు క్లీన్‌గా ఉంటేనే దేశం బాగుపడుతుందని ఆలోచించి అతను ఒక రిక్షా తీసుకొని చేస్తున్నటువంటి సేవ. మనం జస్ట్ మన కార్యక్రమాలు కూడా మనం క్లీన్ చేసుకోకపోతే ఇంకా సమాజాన్ని బాగు చేసేది ఎవరు? ప్రజాప్రతినిధులు కూడా అంతే. ఎక్కడ పడితే అక్కడ ఊయడం చూశాను నేను, ఎక్కడ పడితే అక్కడ సిగరెట్ పీకలు వేయడము. మన ఎవరో చూసి ఆ పార్లమెంట్లో కూడా రమ్మీ ఆడుతున్నాడు దాంట్లో, సెల్ ఫోన్లో. అంటే ఇవన్నీ సమాజానికి చెడు నేర్పియడం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మన ప్రజాప్రతినిధులే ఇలాంటి పనులు చేస్తుంటే ఇంకా వీధులను ఎవరు క్లీన్ చేస్తారు? మన మనుషుల్ని ఎవరు బాగు చేస్తారు? ఆలోచించండి ఒకసారి. పరిశుభ్రతే, పెద్దలు అన్నట్లు పరిశుభ్రతే పరమాత్మ. పరిశుభ్రంగా ఉంటేనే పరిసరాలు, దేశం బాగుపడుతుంది, మన ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి. చేతిలో ఉన్న అరటిపండు కానీ, మాడి పిక్క కానీ, బీడీ ముక్క కానీ, సిగరెట్ ముక్క కానీ డస్ట్‌బిన్‌లోనే వేయండి, రోడ్ల మీద వేయకండి.